బిర్యానీ ప్రియులకు నోరూరించే శుభవార్త. మన న్యూ రామేశ్వరం రెస్టారెంట్ లో ఇప్పుడు అద్భుతమైన న్యూ ఇయర్ ఆఫర్లు. డిమార్ట్ ఎదురుగా కరీంనగర్.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. కొత్త సంవత్సరం మరికొన్ని గంటల్లో రాబోతుంది. ఈ 2024 అయిపోవడానికి మరి కొన్ని గంటలు మాత్రమే మిగిలి ఉంది. సో ఈ న్యూ ఇయర్ సంబరాలు సజావుగా జరిగేలా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎలాంటి ఇబ్బందులకు తావు లేకుండా Karimnagar police commissioner CP Abhishek Mohanty IPS కొన్ని కొత్త రూల్స్ తీసుకురావడం జరిగింది. రాత్రి సమయంలో న్యూ ఇయర్ వేడుకల్లో గతంలో మనం చూసుకుంటే మద్యం తాగి బైక్ నడుపుతూ అటు ట్రాఫిక్ న్యూసెన్స్ క్రియేట్ చేయడము, లేదంటే బయట కేక్స్ కట్ చేస్తూ వీరంగం సృష్టించడము, బైక్ రేస్ చేసుకుంటా స్పీడ్కి వెళ్ళడము, ఇలాంటివి మనం గతంలో చూసాం. సో ఈసారి అలాంటి వాటికి తావు లేకుండా సిపి అభిషేక్ మహంతి కఠినమైన చర్యలు తీసుకుంటున్నారు. ఈరోజు నిన్న 2024 కరీంనగర్ క్రైమ్ రిపోర్టుకు సంబంధించినటువంటి రివ్యూ మీటింగ్ నిన్న సిపి అభిషేక్ మహంతి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ లో ఈ సంవత్సర కాలంలో ఏమేం క్రైమ్ జరిగాయి, ఎన్ని జరిగాయి అని చెప్పేసి అందులో వివరించడం జరిగింది. దాంతో పాటుగా ఈ రోజు December 31 ఈ రోజు రాత్రంతా కూడా మేమంతా కూడా రోడ్ల పైన ఉంటాము అన్నట్టుగా చెప్పడం జరిగింది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈ రోజు రాత్రి సమయంలో సిపి అభిషేక్ మహంతి ఎలాంటి కఠినమైన చర్యలు తీసుకుంటున్నారు అంటే, ఎవరైతే న్యూసెన్స్ క్రియేట్ చేస్తారో, ఎవరైతే తాగి బయట బైక్ డ్రైవ్ చేస్తూ రేసులు చేస్తారో, బయట కేక్స్ కట్ చేస్తూ వీరంగం సృష్టిస్తూ కాస్త అంటే ప్రజలకు భంగం కలిగేలా ఇవన్నీ చేస్తారో అలాంటి వారికి చెక్ పెట్టే విధంగా చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకున్నారు సిపి అభిషేక్ మహంతి. అయితే నిన్న రోజు కూడా పోలీస్ అధికారులతో భేటీ అయ్యడం జరిగింది. వారితో ప్రాసెస్ అంతా కూడా వారితో చర్చించడం జరిగింది. ఈ రోజు రాత్రి 8 గంటల మొదలుకొని రేపు ఉదయం 7 గంటల వరకు కూడా నిర్విరామంగా కరీంనగర్ పోలీసులు అంతా కూడా కరీంనగర్ చుట్టుప్రక్కల అంటే సరౌండింగ్స్ కరీంనగర్ అంతా కూడా గస్తీ కాస్తూ ఈరోజు అంతా కూడా వారు డ్యూటీ చేయబోతున్నారు. తాగి నడిపిన వాళ్లకు ఒకవేళ మద్యం సేవించి బైక్ నడిపితే మాత్రం అలాంటి వారికి ఈసారి కఠినమైన చర్యలు తీసుకోమన్నారు సిపి అభిషేక్ మహంతి. ఫైన్లు ఈసారి మాత్రం వందల కాదు వేలలో ఫైన్లు కలెక్ట్ చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి స్పెషల్ డ్రైవ్లు గత 4 రోజుల కిందలే మొదలయ్యాయి. నిన్న ఒక్క రోజు మాత్రమే 60 పైగా బైక్లను స్వాధీనం, ఎవరైతే మద్యం తాగి బైక్ నడుపుతారో అలాంటి వారిని నిన్న రాత్రి ఒక్కరోజే 60 పైగా బైకులు తీసుకొని వారిని కోర్టులో హాజరుపరచడం జరిగింది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈ రోజు రాత్రి ఎవరైతే న్యూసెన్స్ క్రియేట్ చేసుకుంటూ అనవసరంగా బయట తిరుగుతూ జల్సా చేస్తుంటారో అలాంటి వారికి మాత్రం సిపి అభిషేక్ మహంతి కఠినమైన చర్యలు తీసుకుంటున్నారు. నిన్న మధ్యాహ్నం సమయంలో ప్రెస్ మీట్ పెట్టినటువంటి సిపి అభిషేక్ మహంతి రాత్రంతా మేము రోడ్ల పైన ఉంటాము, గస్తీ కాస్తాము, ప్రెస్ మీడియా మిత్రులు మీరు కూడా మాత్రం వచ్చి సపోర్ట్ చేయనట్టు కూడా నిన్న సిపి అభిషేక్ మహంతి ప్రెస్ మీట్ లో మాట్లాడడం జరిగింది. ఈ రోజు రాత్రంతా కూడా కరీంనగర్ చుట్టుపక్కల కూడా పోలీసులంతా కూడా గస్తీ కాస్తూ తమ డ్యూటీ నిర్వహిస్తున్నారు. అదేవిధంగా న్యూ ఇయర్ లో భాగంగా కేబుల్ బ్రిడ్జ్, అదేవిధంగా ఎల్ఎండి ఈ రూట్ సైడ్ లో చాలా మంది బైక్ ఎవరైతే నడుపుతూ వాళ్ళు రేసులు చేస్తుంటారు. సో అలాంటి వారికి చెక్ పెడుతూ కేబుల్ బ్రిడ్జ్ అదేవిధంగా ఎల్ఎండిలను అటు వైపు వెళ్లకుండా ఆదేశాలు జారీ చేశారు. అదంతా కూడా రూట్ అంతా కూడా బ్యాన్ చేయడం జరిగింది. సో రాత్రి సమయంలో ఎవరైతే మద్యం తాగి బయటకు వచ్చే వారికి మాత్రం సిపి అభిషేక్ మహంతి ఈరోజు కఠినమైన చర్యలు తీసుకో ఉన్నారు. జాగ్రత్తగా బైక్స్ నడుపుతూ మిగతా సమయంలోనే ఇంటికి వెళ్ళాలన్నట్టుగా సిపి అభిషేక్ మహంతి సూచించారు. ఇష్టం వచ్చినట్టుగా బైక్ రైడ్ చేయడము, ప్రైవేట్ పార్టీలు బయట కూడా చాలా మంది కూడా హోటల్స్ రన్ చేస్తుంటారు, కొంతమంది ప్రైవేట్ పార్టీలు నడుపుతుంటారు, వాటిపైన కూడా దృష్టి సారించారు సిపి అభిషేక్ మహంతి. ఈసారి మాత్రం సిపి అభిషేక్ మహంతి అంటే గతంలో మనం చూసుకున్నాం చాలా మంది కూడా మైనర్లు బైక్ నడుపుతూ చాలా ప్రమాదాలు జరిగాయి. గతంలో ఒక క్రిటా కారులో ఒక నలుగురు మైనర్లు కారు నడుపుతూ వెళ్ళి ఆ ఫుట్పాత్ లో ఉన్నటువంటి వారిపైన దూసుకెళ్లి వాళ్ళు చనిపోవడం జరిగింది. సో అప్పటి నుండి కాస్త traffic rules చేంజ్ అయిపోయినాయి కరీంనగర్ లో కూడా. ఇదే విషయంలో సిపి అభిషేక్ మహంతి కాస్త సీరియస్ ఉన్నారు. మైనర్లు బైక్ నడుపుతూ పట్టుబడితే మాత్రం వారిపైన చర్యలు తీసుకుంటామంటూ, అదేవిధంగా వారిపైన కాకుండా ఎవరైతే వాళ్ళ పేరెంట్స్ ఉంటారో బైక్ ఇచ్చినటువంటి పేరెంట్స్ వారిపైన కూడా ఈసారి కఠినమైన చర్యలు తీసుకున్నట్టుగా సిపి అభిషేక్ మహంతి వాళ్ళు నిర్ణయించడం జరిగింది. అయితే తల్లిదండ్రులు ఈ విషయంలో కాస్త జాగ్రత్త వహిస్తూ మీ పిల్లలకు రాత్రి సమయంలో బైక్ ఇస్తూ న్యూ ఇయర్ సంబరాల్లో వెళ్తామంటూ వాళ్ళు బైక్ తీసుకుంటే మాత్రం వారికి దయచేసి ఇది ఎంకరేజ్ చేయకుండా బైక్ ఇవ్వకుండా ఉంటే చాలా మంచిది. లేదా మాత్రం వారి భవిష్యత్తు కేసుల వల్ల భవిష్యత్తు వారి చెడిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ పైన కూడా కేసులు నమోదవుతాయి కాబట్టి ఇది దృష్టిలో ఉంచుకోవాలి అన్నట్టుగా తల్లిదండ్రులు కూడా సిపి అభిషేక్ మహంతి చెప్పడం జరిగింది. ఓవరాల్ గా అయితే ఈరోజు కరీంనగర్ మొత్తం కూడా ప్రశాంతంగా ఉండేలా న్యూ ఇయర్ సంబరాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎలాంటి ఇబ్బందులకు తావు లేకుండా సిపి అభిషేక్ మహంతి గారు అయితే ఈరోజు నిర్ణయాలు తీసుకున్నారు. కెమెరా పర్సన్ కుమార్తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్ నుండి.